హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడుతుంటే మీ Tasty mani. ఈరోజు బత్తాయి బండ్లు వచ్చేసి చూడండి, మొత్తం మార్కెట్లో చాలా వచ్చినాయి. బత్తాయి బండ్లు వచ్చి 123 బండ్లు వచ్చినాయి. వెహికల్స్ వచ్చేసి 123 వెహికల్స్. రేటు మాత్రం శనివారం నాడు, శనివారం వచ్చి జంప్ అయింది రేట్ అయితే. మొత్తం మంచిగా ఉంటే 40, 50, 60 అమ్ముతుంది. మన టాప్ వచ్చి శనివారం నాడు 70 రూపాయలు టాప్ అమ్మింది. మా రేటు మాత్రం బాగుంది ఇప్పుడైతే. రాండి మీరు అంతే తీసుకుని రండి. 10 రూపాయలు కానీ 70 రూపాయలు దాకా అమ్ముతుంది. అంటే చూడండి, క్వాలిటీ బాగుంటే మంచిగా ఉంటుంది సరుకు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. బండ్లు అయితే ఇక్కడ బయట కానీ బండ్లు దింపుతారు. ఈ లోకల్ మాలు. లేబర్ల డ్రైవర్లే పనిచేస్తారు, మనుషులు లేక. ఈ మాల్ చూడండి, మాలు కిలోకి 4, 5 అంటే సైజుని బట్టి వస్తాయన్నమాట. 5, 4 కాయలు వస్తాయి. మాల్ రేటు మంచిగా ఉంది రేట్ అయితే ఇప్పుడైతే. మాల్ మంచిగా ఉంటే క్వాలిటీ బట్టి రేట్ అమ్ముతుంది. క్వాలిటీ బాగుంది అనుకో, ఈ క్వాలిటీ అయితే వచ్చేసి 60 రూపాయలు, 50 రూపాయలు, 40 రూపాయలు అయితే మినిమం అయితే అమ్ముతుంది. 40, 50 రూపాయలు అయితే అమ్ముతుంది. బండ్లు అయితే ఇలా 123 బండ్లు వచ్చినాయి. ఇలా అయితే వెహికల్స్ వచ్చేసి చాలా కింద దింపుతారు చూడండి. మొత్తం అయితే వెహికల్స్ అయితే చూద్దాం మొత్తం అయితే మనం. ఇంక లేబర్లు అయితే లేబర్లు బండ్లు దింపుతారు. లేబర్లు అయితే ఇది వైట్ ఉంది కాయ వచ్చి కొద్దిగా చూడండి. మొత్తం అయితే పని చేస్తారు లేబర్లు. దేవుడు దీనికి ఈ రూపం అని ఇచ్చిన రూపం వచ్చి ఇది. మాలైతే దింపుతారు మొత్తం అయితే. బండ్లు అయితే చాలా వచ్చినాయి ఈరోజు అయితే. మొత్తం అయిపోయినాయి లేబర్ లేక చాలా వరకు అయితే. చూడండి, ఒకటి బండి అయింది, ఈడ ఒకటి అయింది, ఈడ ఒకటి అయింది. బండి అయితే దింపుతారు బండ్లు అయితే. బండ్లు చాలా వచ్చినాయి మొత్తం అయితే. 123 బండ్లు వచ్చినాయి. మార్కెట్లో మొత్తం చాలా ఉంది ఈరోజు అయితే. మాల్ అయితే రేటు కూడా మంచిగా ఉంది. రాడన్ మాల్ ఇది వచ్చి. ఇలా బొబ్బరి గిబ్బరి అన్ని మిక్సింగ్ ఉంటాయి ఇల్లు అయితే. అదే మాల్ నింపుతారు కదా, ఓ మార్కెట్లో ట్రాఫిక్ కానీ ఎక్కువ అవుతుంది ఇప్పుడైతే. బండ్లు ఇంకా చాలా దింపారు, చూపిస్తాను అయితే. బండి అయితే దింపుతారు ఇక్కడ లేబర్లు. లాడ్ మీద ఎవరు ఊరుకోలేరు. నారాయణ ఒకడు ఉన్నాడు. Today నాడైతే బండ్లు చాలా వచ్చినాయి. ఈరోజు 123 బండ్లు వస్తే అలా నడుస్తుంది బాగా రేటు. 25, 35, 45, 55, ఏదో ఒకటి 60, 65. ఓ మొన్న చిన్న కుప్ప అమ్మింది లోకల్ మాది వచ్చి 70 రూపాయలు అమ్మింది కుప్ప అయితే. చూడండి, ఇది లేబర్ అయితే నింపుతురు మొత్తం అయితే. చూడండి, ఇక్కడ ఏం కర్రలు కూర్చో చూడండి గుర్తుకి. రానైతే ఆటోలో పోస్తారు. ఆటోలో పోస్తారు, మాలైతే నింపుతారు ఇట్లా. ఓ ఈ మొత్తం కుప్పలు కుప్పలు తీసుకుంటారు వీళ్ళు. ఓ చూడండి, అంతేనా ఆయన. బండ్లు అయితే ఈరోజు చాలా వచ్చినాయి, చూపిస్తాను మీకు పైన. చూడండి, ఇక్కడ కూడా ఒకటి మొత్తం అయితే నింపుతురు లేబర్ అయితే వచ్చి.
ఈ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఏం చూడండి, లాస్ట్ దాకా కుప్పలు పోసిర్రు మొత్తం అయితే. చాలా వచ్చింది కుప్పలు అయితే. మాల్ అయితే మంచిగా ఉంటే రేటు మంచిగా అమ్ముతుంది. సరుకు మంచిగా ఉంటే చూపిస్తాం మీకు సరుకు. మనం అయితే ఇప్పుడు ఇక్కడ పోదాం, ఇక్కడ పోయి చూద్దాం మొత్తం అయితే. మనం కుప్పలు కుప్పలు దింపిర్రు మొత్తం అయితే లాడ్లు. ఇది కాండగా రాసిర్రు మొత్తం అప్పుడే. ఇది 4 టన్నులు ఉంది, 4 టన్నుల 3 క్వింటాల 40 కేజీలు. అది ఒక 3 టన్నుల 5 క్వింటాల 70 కేజీలు ఉంది. ఇది ఒక 4 టన్నులు 40 కేజీల, 4 టన్నుల 4 క్వింటాలు ఉంది. ఇది అది 3 టన్నుల 90 కేజీలు. అవి 2 టన్నుల 70 40 కేజీలు. 2 టన్నుల 7 క్వింటాలు 40 కేజీలు ఉంది. అది క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. సరుకు మంచిగా ఉంటే మంచి రేట్ అమ్ముతుంది. పాలిస్కాయ 45, 50 అమ్ముతుంది, 30 రూపాయలు అమ్ముతుంది. మాలు మంచిగా రేటు ఉంటే మంచి రేట్ అమ్ముతుంది. మాలు మంచిగా ఉంటే మాలను బట్టి క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. సరుకు అయితే ఈరోజు చాలా వచ్చింది. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది, జ్యూస్ చేసుకొని తాగండి ఎండాకాలం. చాలా నీట్గా నీట్గా ఉంటుంది కాయ. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. ఇప్పుడైతే రేట్ అయితే మంచిగానే ఉంది. 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు, ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి అమ్మింది. 60 రూపాయలు దాకా, 60 రూపాయల దాకా రేటు ఉంది ఇప్పుడైతే. 60, 65 రేట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. అంటే రాసి పెట్టారు. ఇది 3 టన్నుల 5 క్వింటాల 10 కేజీలు, అంటే 3.5. మాల్ అయితే అంతే అట్నే ఉంటుంది. టాప్ మాలు క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. లేబర్లు లేరు ఇవాళ బండ్లు అయితే చాలా వచ్చినాయి మొత్తం మార్కెట్లో అయితే బండ్లు ఎంపుతారు లేక మొత్తం ఇగో ఇలా పని చేస్తారు డ్రైవర్లే. అయ్యారు డ్రైవర్ లేక ఆసామి ఆసామి పని చేస్తుండా? అరే పాపా మాట్లాడదా. రైతు రైతు ఓయ్ లేబర్ లేక రైతుల పని చేస్తున్నారు. రైతు డ్రైవర్ ఇద్దరు.
సంచులు ఎట్లా అమ్ముతున్నావు?
రేట్ అయితే బాగుంది అంటుండు ఆయన అయితే. 70 రూపాయలు నడుస్తుంది. అంటే క్వాలిటీ ఏదో ఒకటి బట్టి ఏదో ఒకటి 70 పోతుంది. అంటే 50 అయితే మినిమం 50, 45, క్వాలిటీని బట్టి రేటు పోతుంది. రేట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మామూలు చూడండి ఎట్లా లేబర్ పని చేస్తారు. ఇట్లా కుమ్మరిస్తారు అన్నమాట. మళ్ళా పోస్తుంది, నింపుతుండు బండ్లు అయితే.